అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం అంతకంతకు ముదురుతోంది. చైనా వస్తువులపై ట్రంప్ 104% సుంకం విధించిన నేపథ్యంలో అమెరికా వస్తువులపై తాము 84% సుంకం విధిస్తున్నట్లు బీజింగ్ ప్రకటించింది. గురువారం నుంచి ఈ సుంకాలు అమల్లోకి వస్తాయని తెలిపింది. ఇటీవల చైనాపై అమెరికా ప్రతీకార సుంకాలు విధించడంతో ఆ దేశం నుంచి దిగుమతయ్యే వస్తువులపై 34% అదనపు సుంకం విధించాలని గతవారం చైనా కూడా నిర్ణయించింది. దీంతో భగ్గుమన్న ట్రంప్ ఏప్రిల్ 8లోగా చైనా తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని హెచ్చరించారు. లేకుంటే అదనంగా మరో 50% ప్రతీకార సుంకం విధిస్తానన్నారు. ఇచ్చిన గడువులోగా చైనా స్పందించకపోవడంతో తాను చెప్పినట్లుగానే చేశారు. గతంలో విధించిన 54%కి అదనంగా 50% జోడించడంతో చైనా వస్తువులపై విధించిన సుంకాలు 104%కి చేరుకున్నాయి. మరోవైపు అమెరికా వస్తువులపై 34% అదనపు సుంకాలు విధిస్తామని ఇప్పటికే చెప్పిన చైనా మరో 50% జోడించి 84% పన్ను విధించనున్నట్లు ప్రకటించింది.